సుబ్బయ్య అనే వ్యక్తి ఒక నీటి గుంట దగ్గర కట్ట మీద కూర్చొని ఉంటాడు. అకస్మాత్తుగా ఒక శబ్దం, ఎవరో పిలుస్తున్నట్టు వినిపిస్తుంది. అక్కడే ఉన్న నీటి గుంటలో ఒక మొసలిని చూసి భయపడతాడు. అప్పుడు ఆ మొసలి, భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను, ఎందుకంటే నాకు నీ నుండి ఒక సహాయం కావాలి అని అంటుంది. సాయమా? ఏం కావాలి అని ఆ వ్యక్తి అడుగుతాడు. ఎండాకాలం వచ్చింది. ఈ నీటి గుంటలో నీళ్లు ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. దయచేసి నన్ను ఎక్కువ నీళ్లు ఉన్న చెరువులో వదిలేయవా అని అడుగుతుంది. నిజమే, కానీ నువ్వు మొసలివి, నిన్ను ఎలా నమ్మడం? దగ్గరికి వస్తే నన్ను చంపి తినేస్తావు. లేదు లేదు, ఇప్పుడు నా ప్రాణం నాకు ముఖ్యం. నీ సాయం నాకెంతో అవసరం. నేను నిన్ను ఏమీ చెయ్యను అని మొసలి సుబ్బయ్యకి మాట ఇస్తుంది. మొసలి మాటలు నమ్మిన సుబ్బయ్య మొసలిని సంచిలో వేసుకొని నెత్తి మీద పెట్టుకొని ఎక్కువ నీళ్లు ఉన్న చెరువు కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా ఒక పెద్ద చెరువు కనిపిస్తుంది. ఎంతో సంతోషంగా మొసలిని చెరువు గట్టున వదలబోతాడు. ఇంతలోనే మొసలి, ఏంటి సుబ్బయ్య, ఇంత దూరం తీసుకుని వచ్చి గట్టున వదిలేస్తున్నావు? నా మీద నమ్మకం రాలేదా నీకు? నన్ను ఇంకొంచెం దూరం తీసుకెళ్ళి వదిలిపెట్టు అని అడుగుతుంది. సరే అని సుబ్బయ్య చెరువులోకి దిగుతాడు. కొంత దూరం వెళ్ళాక మొసలిని నీటిలో వదలబోతాడు. సుబ్బయ్య, ఇంకొంచెం దూరం తీసుకెళ్ళు అని అంటుంది. సుబ్బయ్య అలాగే చేస్తాడు. చెరువు మధ్యలోకి తీసుకెళ్తాడు. ఆ సుబ్బయ్య, ఇక్కడ వదిలేయి అని అంటుంది మొసలి. సుబ్బయ్య మొసలిని చెరువు మధ్యలో వదిలేసి వెనుతిరుగుతాడు. అప్పుడే మొసలి నీటిలో నుండి సుబ్బయ్య కాళ్ళు పట్టుకుంటుంది. సుబ్బయ్యకి చాలా భయం వేస్తుంది. అదేంటి మొసలి, నీకు సాయం చేస్తే నన్ను చంపాలనుకుంటున్నావు, ఇది న్యాయమా అని అంటాడు. నీతో నా అవసరం తీరిపోయింది, అలాగే నాకు ఆకలిగా కూడా ఉంది, కాబట్టి నిన్ను చంపి తినేస్తాను. అయినా న్యాయం గురించి ఒక మనిషిగా నువ్వు మాట్లాడుతున్నావా? నవ్వు వస్తుంది. మీకు న్యాయ ధర్మాలు కూడా ఉన్నాయా అని అంటుంది.
అదేంటి మొసలి అలా అంటున్నావు? మేము మనుషులం, మాకు న్యాయధర్మాలు ఉన్నాయి, మేము పాటిస్తాము అని అంటాడు సుబ్బయ్య. ఓహో అలాగా, అయితే మనుషులకు న్యాయం ఉందని ఎవరితో అయినా చెప్పించు, నేను నిన్ను వదిలేస్తాను అంటుంది మొసలి. ఓ అదెంతసేపు అని పక్కనే ఉన్న మామిడి చెట్టుని ఇలా అడుగుతాడు. చెట్టు చెట్టు, మొసలి ఒక చిన్న నీటి గుంటలో ఉంటే తన ప్రాణం కాపాడాలని నేను ఈ చెరువుకి తీసుకుని వచ్చాను. అవసరం తీరిందని మొసలి నన్ను చంపబోతుంది. న్యాయం మాట్లాడి నా ప్రాణం కాపాడవా అని మామిడి చెట్టుని అడుగుతాడు సుబ్బయ్య. అప్పుడు చెట్టు ఇలా అంటుంది, ఏంటి న్యాయం మాట్లాడాలా? మీకుందా న్యాయం? ఒకసారి నా పక్కన ఉన్న చెట్లను చూడు. ఆ చెట్లు వయసులో ఉన్నప్పుడు మీకు నీడనిచ్చాయి, కమ్మని పళ్ళనిచ్చాయి, మంచి ఔషధాన్నిచ్చాయి, వర్షానికి తడవకుండా గొడుగులా మీకు రక్షణనిచ్చాయి, అందమైన పువ్వులనిచ్చాయి. ఇప్పుడు వయసు అయిపోయి ఏమీ ఇవ్వలేని పరిస్థితిలో ఉండడం వలన వాటిని పట్టించుకోవడం లేదు. ఎండకు ఎండిపోయి నీళ్లు లేక దాహంతో చచ్చిపోయాయి. రేపు నా పరిస్థితి కూడా ఇంతే కదా అని భయం వేస్తుంది. అలాంటిది నువ్వు న్యాయం గురించి మాట్లాడుతున్నావా? అసలు నరులకు న్యాయమే లేదు, కాబట్టి నిన్ను చంపడంలో తప్పేమీ లేదు అని అంటుంది. చెట్టు మాటలు విన్న సుబ్బయ్య సిగ్గుతో తలదించుకుంటాడు. అదే సమయంలో ఒక ఆవు అక్కడికి వచ్చి గడ్డి మేస్తూ ఉంటుంది. సుబ్బయ్య ఆవును పిలిచి జరిగిన విషయం చెబుతాడు. న్యాయం మాట్లాడి తన ప్రాణం కాపాడమని అడుగుతాడు. అప్పుడు ఆవు ఇలా అంటుంది, న్యాయం మాట్లాడాలా? ఏం న్యాయం చెప్పాలి మీకు? మూగజీవులను హింసించమని చెప్పాలా? మేము వయసులో ఉన్నప్పుడు పొలం దున్ని మీకు ఆహారాన్ని ఇస్తాం, ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే పాలని ఇస్తాం. మాకు తిండి పెడితే జీవితాంతం మీకు సహాయం చేస్తూనే ఉంటాం. కానీ ఒక వయసు వచ్చాక ఇవేవి చేయలేని పరిస్థితిలో ఉంటే మాకు ఆహారం పెట్టరు. కొంతమంది ఎండుగడ్డి వేస్తారు, కనీసం నీళ్లు కూడా పెట్టరు. కదలలేని పరిస్థితిలో ఉంటే తాడు తీసుకొని కొడతారు. నీకు ఏం న్యాయం ఉందని ఈరోజు న్యాయం చెప్పమని అడుగుతున్నావు? నరులకు న్యాయమే లేదు, నిన్ను చంపడంలో తప్పేమీ లేదు అని అంటుంది ఆవు. ఆవు మాటలు విన్న సుబ్బయ్య ఎంతగానో బాధపడతాడు.
అప్పుడే ఒక నక్క అటుగా వెళ్తూ ఉండడం సుబ్బయ్య చూస్తాడు. సుబ్బయ్య నక్కని పిలిచి జరిగిన విషయం చెప్పి తన ప్రాణాలను కాపాడమని వేడుకుంటాడు. అప్పుడు నక్క ఇలా అంటుంది, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు, కొంచెం ముందుకు వచ్చి చెప్పు. నక్క అలా అనగానే సుబ్బయ్య కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ చెప్పడం మొదలు పెడతాడు. అప్పటికి కూడా నక్క, నాకు కొంచెం చెవుడు బాబు, ఇంకొంచెం ముందుకు వచ్చి చెప్పు అని అంటుంది. సుబ్బయ్య ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ చెప్తూ ఉంటాడు. అప్పుడు నక్క, ఏంటయ్యా ఇంకా చెప్తూ ఉన్నావు, పరిగెట్టు అని సిగ్నల్ ఇస్తుంది. సుబ్బయ్య నక్క మాటలు విని పారిపోతాడు. అలా తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. నక్క సుబ్బయ్య ప్రాణాలు కాపాడిందన్న కోపంతో మొసలి నక్క మీద పగ పెంచుకుంటుంది. నక్కని ఎలాగైనా చంపేయాలి అనుకుంటుంది. ఒకరోజు నక్క ఆహారం వెతుక్కుంటూ చాలా దూరం వెళ్ళిపోతుంది. తిరిగి తన నివాసానికి వెళ్తూ ఉండగా వర్షం పడడంతో ఒక చెట్టు కింద ఆగుతుంది. నక్కని చూసిన మొసలి ఎలాంటి శబ్దం చేయకుండా నీటిలో నుంచి వెళ్ళి నక్క కాలుని పట్టుకుంటుంది. అప్పుడు నక్క, పిచ్చి మొసలి, నువ్వు పట్టుకుంది నా కాళ్ళు కాదు, చెట్టు వేర్లు అని అంటుంది. నక్క మాటలు నమ్మిన మొసలి తన కాళ్ళను వదిలేసి చెట్టు వేర్లను పట్టుకుంటుంది. ఇంకేముంది, నక్క పారిపోతుంది. తన ప్రాణాల్ని ఈసారి కూడా ఇలా కాపాడుకుంది. హాయ్ పిల్లలు, ఈ కథలో మీరేం తెలుసుకున్నారు? ప్రకృతిని మనం కాపాడుకోవాలి. అవి చెట్లైనా, పక్షులైనా, జంతువులైనా అవి జీవితాంతం మనల్ని కాపాడుతూనే ఉంటాయి. అలాగే నక్క ద్వారా మనం ఏం తెలుసుకున్నాం? మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు భయపడకూడదు. సమయస్ఫూర్తితో, బుద్ధిబలంతో ఆపదను జయించగలగాలి.